ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నారు కదా, మరి
ఆ!
అవునవును.
ఈయన పవన్ కళ్యాణ్ చుక్కలు చూపిస్తాడా, పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి చుక్కలు చూపిస్తాడా?
పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపిస్తారా అంటే ఆల్రెడీ చుక్కలు చూపించడానికి పవన్ కళ్యాణ్ రెడీగా ఉన్నాడు.
ఉమ్,
కానీ ఎప్పుడు చూపించాలో డేట్ ఫిక్స్ చేస్తున్నాడు. కానీ ఎప్పుడు ఆషామాషా ఎప్పుడు పడితే అప్పుడు పని చేస్తాడు కాదు కదా పవన్ కళ్యాణ్.
అవునవును.
ఆచి తూచి ఆలోచించి అడిగేస్తాడు. ఆయన అడిగేసినా చేసినా కూడా అది గట్టిగా ఉంటుంది.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం ఆచితూచి చూసి మాట్లాడాలి.
ఉమ్,
ఇప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో 11 మంది ఎమ్మెల్యేలు ఉండే, ఇప్పుడు అలాగే ఇద్దరు ముగ్గురు పోయి, ఒక ఇద్దరు వేళ్ళు, ఇంకో ఇద్దరు ముగ్గురు పోయేటట్టున్నారు,
ఉమ్,
హ్మ్.
ఎవరు లేరు. కానీ అంత అయినా కూడా 11 మంది ఎమ్మెల్యేలతో గెలిచినా కూడా పవన్ కళ్యాణ్ పోయి మాట్లాడంటే నార్మల్గా మీటప్ చేసుకొని పవన్ కళ్యాణ్ మంచిగానే ఉన్నాడు.
ఉమ్,
కానీ పుల్లలు పెట్టే అవకాశాలు జగన్మోహన్ రెడ్డి చేస్తాను కాబట్టి అట్లాంటివి చేయొద్దని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
అన్న కాదన్న, పవన్ కళ్యాణ్‌తో ఢీకొట్టే సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉందా ఇప్పుడున్న కాలంలో?
పవన్ కళ్యాణ్కు ఢీకొట్టే సత్తా జగన్మోహన్, కానీ నేను జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్గా నేను ఏం మాట్లాడలేకపోతాను.
అదే నిజం చెప్పండి. నిజం చెప్పర్లేదు.
ఉంది పోయ్.
చెప్పన్నా. ఆ! ఉందన్నా చెప్పన్నా. నువ్వు చెప్పన్నా, నీ అభిప్రాయం చెప్పన్నా.
ఇక పవన్ కళ్యాణ్కి
ఆ!
ఢీకొట్టే అంత దమ్ము ఉన్నదో లేదో నాకు తెలియదు.
<chuckles> అన్న నువ్వు జగన్ ఫ్యాన్ అయ్యుండి ఎందుకు తడబడుతున్నావు?
కానీ అది జగన్ ఫ్యాన్ అంటే పవన్ కళ్యాణ్ జగన్ నేను పాలిటిక్స్ పరంగా నేను జగన్ ఫ్యాన్.
పవన్ కళ్యాణ్ అంత ఇష్టమా? ఆ!
పవన్ కళ్యాణ్కి వచ్చేసి నేను ఫిలిం ఇండస్ట్రీ, నాకు ఫిలిం ఇండస్ట్రీలో రియాలిటీ 100% నేను పవన్ కళ్యాణ్కి
ఆ! ఓకే. అన్న ఒక నిజం చెప్పన్నా. కళ్యాణ్ గారు ప్రజల కోసమే వచ్చారని నమ్ముతున్నారా మీరు? ఒక జగన్ ఫ్యాన్‌గా పొలిటికల్‌లో?
100%. పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ రాకముందే జగన్ అంటే సారీ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ రాకముందే ప్రజల పక్షం, కేవలం ప్రజల గురించే పార్టీ స్థాపించిండు, ప్రజల గురించి అతను వచ్చిండు అని.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు అతను వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గెలిచిండు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ విలువ తెలిసి జనం అనేది 100% పవన్ కళ్యాణ్కి ఓట్లు వేసి 21కి 21 సీట్లు గెలిపించిండు, 3 సీట్లు ఎంపీగా గెలిపించారు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే తప్పుగా అనుకోవద్దండి. రోజా, కొడాలి నాని వీళ్ళ వల్ల దెబ్బ అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డికి?
రోజా కొడాలి నాని ఇంకా ఆయన ఉన్నాడు కదా మన.
ఆ!